షాలోమ్ ఫ్రెండ్స్, దేవదూతలు పార్ట్ వన్ చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. దేవదూతల్లో ముగ్గురు ప్రధానమైన దూతల గురించి నేను ఈరోజు మీకు పరిచయం చేయాలని కోరుచున్నాను. చాలామంది తెలిసినప్పటికీ కొన్ని తెలియని విషయాలు అనేక మందికి ఉంటాయి కాబట్టి ఈరోజు ముఖ్యమైన ముగ్గురు దూతల గురించి, వారి పని గురించి, ఒక సంఘటన గురించి, ఒక సంఘటన ఫ్యూచర్లో జరిగిపోయే సంఘటన గురించి నేను మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. దేవదూతల్లో ముగ్గురు ప్రధాన దేవదూతలు ఉన్నారు, ముఖ్యమైన దూతలు బైబిల్లో. ఒకటి మికాయల్ దూత, రెండవది గాబ్రియల్ దూత, మూడవది సాతానిల్. మికాయల్, గాబ్రియల్, సాతానిల్ ఈ ముగ్గురు ప్రముఖ పాత్ర మనకు బైబిల్లో కనబడుతూ ఉంటుంది. వీళ్ళ గురించి ఎక్కువగా బైబిల్లో రాయబడి ఉన్నది. అయితే బైబిల్లో ఒక ఒక విషయం గురించి మీకు చెప్పాలని కోరుచున్నాను. ఈ ముగ్గురిని కనెక్ట్ అయ్యే ఒక సందర్భం గురించి చెప్పాలంటే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. వీళ్ళు ముగ్గురు పాత్ర గురించి చెప్పాలంటే తెస్సలోనికి రాసిన రెండవ పత్రికలో రెండో అధ్యాయంలో ఆరు నుంచి ఎనిమిది వరకు నేను చదవాలని కోరుతున్నాను. కాగా వాడు తన సొంత కాలమందు, వాడు అంటే సైతాన్, అబద్ధ క్రీస్తు, తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వారిని అడ్డగించినది ఏదో ఒక ఏదో అది మీరెరుగుదురు. అయితే వీడు రాకుండా వీడిని అడ్డగించేవాడు ఒకడు ఉన్నాడు. ఈ అబద్ధ క్రీస్తు రాకుండా ఒకడు అడ్డ అడ్డగిస్తున్నాడంట. ఎందుకంటే వాని సమయం ఇంకా రాలేదు కాబట్టి, వాని సమయం రాకముందే వాడు రాకూడదని వాని సమయం వచ్చేంత వరకు అడ్డగిస్తున్నాడంట ఒకరు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అది వారికే అడ్డగించును. మధ్య నుండి తీసివేయబడతారు. చాలామంది ఇదేం చెప్తారంటే పరిశుద్ధాత్మ. లేదండి, పరిశుద్ధాత్మ కాదు. పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోతే మరి తర్వాత కూడా సువార్త జరుగుతుంది. మరి సువార్త చెప్పి లాభం ఏముంటుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు వెళ్ళిపోడండి. వెళ్ళి అంటే ఆయన సర్వవ్యాపి గనక ఎప్పటికి ఉంటాడు. అయితే ఇక్కడ చూస్తాం, వాడిని అడ్డగించినది ఏదో అది మీరు ఎరుగుదురు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయవాడు వరకే వాడు అడ్డగించును. అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడును. అప్పుడు ఈ అంత్యక్రీస్తు అనేవాడు, అబద్ధ క్రీస్తు అనేవాడు లోకానికి పరిచయం చేయబడతాడు. వాడు రావాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాని సమయం ఇంకా రాలేదు కనుక వీరిని అడ్డగించేవాడు ఒకడు ఉన్నారంట.
ఉదాహరణకి ఒక గర్భ ఒక స్త్రీ గర్భం దాల్చడానికి ఇంకా సమయం రాకముందే గర్భస్రావం ఎలా అవుతుందో అలాగే వీడి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతున్నాయి. వాడు సక్సెస్ వస్తలేదు, వానికి సఫలం అవ్వట్లేదు. వాడు వాడు రావడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాడిని అడ్డగించేవాడు ఒకడు ఉన్నాడంట. అప్పుడు వరకు ఎప్పుడైతే అడ్డగించే వానికి దేవుడు ఆజ్ఞ ఇస్తాడో అప్పుడు వాడు తొలగేంత వరకు కూడా వీడు ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాడి సమయం రాకముందే వాడు రాకుండా అడ్డగిస్తూ ఉన్నాడు. వాని సమయం వచ్చినప్పుడు దేవుడు ఆజ్ఞాపిస్తాడు కాబట్టి అప్పుడు అంత తొలగిపోయిన తర్వాతనే ఈ అంత్యక్రీస్తు అనేవాడు రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వరకు వానికి ఆటంకంగా ఉన్నాడు. ఎవరు ఇతను ఆటంకంగా ఉన్నారనే విషయాన్ని మనం ఒకసారి చూస్తూ ఉంటే దానియేలు గ్రంథంలో వీడిని అడ్డగించేవాడు ఎవరంటే దానియేలు గ్రంథంలో పదో అధ్యాయము పన్నెండు నుంచి నేను చదువుతాను. పన్నెండు పన్నెండవ వచనం నుండి, దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి. అప్పుడు అతడు దానియేలు భయపడకు. ఇది గాబ్రియేలు దూత మాట్లాడుతూ ఉన్నాడు ఈ వచనంలో. అప్పుడు దానియేలు భయపడకుము, నీవు తెలుసుకునే వలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను. అంటే ఈ దానియేలు ప్రార్థన తగ్గించుకొని ప్రార్థన చేసిన మొదటి రోజు నుంచే దేవుని దగ్గర జవాబు వచ్చినప్పటికీ అతడికి జవాబు రాకుండా పారసీకుల రాజ ఇరవై ఒక్క రోజు పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సమ్ముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలును ఒకడు నాకు సహాయం చేయవచ్చెను. హల్లెలూయా. అయితే ఈ అడ్డగించినప్పుడు సహాయం చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడంట. అతడు ఎవరంటే మిఖాయేలు దూత, ఇతను అడ్డగించడానికి. అయితే ఇదే వచనం మనము ఇరవై ఒక్క వచనంలో ఇదే అధ్యాయంలో, అయితే సత్యగ్రంథముందు వ్రాసినది నీతో చెప్పెదను, మీ అధిపతి యొక్క మిఖాయేలు గాక ఈ సంగతులను గూర్చి నా పక్షంగా నిలుచు నిలుచు తెగించిన వాడొకడును లేడు. హల్లెలూయా. అయితే వీడిని అడ్డగించేవాడు ఎవడంటే మిఖాయేలు దూత. ఇదే అధ్యాయము దానియేలు గ్రంథంలో పన్నెండో అధ్యాయంలో మొదటి వచనంలో, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచున్నట్టి మహా అధిపతియకు మిఖాయేలు వచ్చును. అంటే మన పక్షమున నిలిచిన ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు దూత. అంటే ఈ పడిపోయిన దేవదూతకి వ్యతిరేకంగా నిలబడిన ఒక దేవుని దూత ఉన్నాడు. అతడెవడనంటే పన్నెండో అధ్యాయంలో, ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచున్నట్టి మహా అధిపతియకు మిఖాయేలు వచ్చును, అప్పుడు నీ జనం ఓకే, ఇక్కడ చూస్తూ ఉంటే మిఖాయేలు అనే అధిపతి మన దేవుని రాజ్యాన్ని పక్షముగా సాతానికి విరోధంగా ఈ పడిపోయిన దేవదూతలకు వ్యతిరేకంగా నిలబడిన దేవదూత ఎవరంటే మిఖాయేలు దూత. ఈ మిఖాయేలు దూత ఉన్నంత వరకు, ఎప్పుడు వరకైతే అడ్డగిస్తాడో, నిలబడినంత వరకు ఆ సాతాను గాడని అబద్ధ క్రీస్తుని రా రాలేకపోతున్నాడు మన కొరకు. అంటే మొదటి విషయం చూస్తే అంటే యూదా పత్రికలో కూడా ఈ విషయం మనం ఒక వచనం చూస్తూ ఉంటే మనకు ఒక వచనం ఆఖరి వచనం చెప్పాలనుకుంటున్నాను. యూదా పత్రికలో తొమ్మిదవ వచనంలో చూస్తూ ఉంటే ఈ విషయాన్ని గమనించవచ్చు మనము. అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు, ఇక్కడ కూడా చూస్తూ ఉంటాము, సాతానికి వ్యతిరేకంగా నిలబడిన వ్యక్తి ఎవరంటే మిఖాయేలు దూత. ఈరోజు చాలామందికి అనేక విషయాల్లోంచి విడుదల రాని పక్షమున వాడికి వాళ్ళకి విడుదల రావాలి అంటే మన పక్షంన అంటే ఎంతోమంది దేవదూతలు మనకు మనకు సహాయం చేస్తారు. మన కీర్తనలు తొంభై ఒక అధ్యాయంలో చూస్తూ ఉంటే ఎంతోమంది సహాయం చేస్తున్నప్పటికీ ముఖ్యంగా లూసిఫర్ అనే ప్రధాన వ్యక్తి దూత, పడిపోయిన దూత వచ్చినప్పుడు అతన్ని ఎదిరించాలంటే మిఖాయేలు తప్ప ఇంకెవరు లేరు. మిఖాయేల్ మాత్రమే ఈ లూసిఫర్ని ఓడించే సత్తా గలవాడు. అంటే ముఖ్యమైన దేవదూత దేవునికి. అంటే ఇక సాతాన్ని ఓడించేంత సత్తా ఎవరికైనా, ఎదురించే సత్తా ఎవరికైనా ఉన్నదంటే అది మిఖాయేల్ దూత. మనకు విడుదల కావాలంటే మిఖాయేల్ దూత సహాయం మనకు మనకు మన పక్షంన ఈ పడిపోయిన దేవదూతల పక్షంన సాతాను అయితే అది సాతాను ఎట్లా ఉన్నాడో అట్లాగే మనకు అలాగే మన దేవుని రాజ్యానికి మన దేవుని బిడ్డల పక్షం నిలబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతడే ఆ దూత పేరే మిఖాయేల్ దూత. ఈ మిఖాయేల్ దూత అడ్డగించేంత వరకు, దేవుని ఆజ్ఞ పొందేంత వరకు అడ్డగిస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అతడు తొలగిపోతాడో అతడి సమయం వచ్చేంత వరకే అడ్డగిస్తాడు. తర్వాత మిఖాయేల్ దూత దారిని వదిలేస్తాడు కాబట్టి సంఘం ఎత్తపడుతుంది కాబట్టి అప్పుడు వీడు ఎంటర్ అవుతాడు. వీని పేరే సాతాను. సో ఈ ముగ్గురు దేవదూతలు, గాబ్రియేల్ అనేవాడు, గాబ్రియేల్ అనే దూత మనకు సమాచారాన్ని అంటే మనకు వాక్యం అర్థం కాకపోయినా, వాక్యంలో మర్మలు తెలగ తెలియకపోయినా సహాయం చేసేది గాబ్రియేల్ దూత.
అంటే దేవుడు దూతల్ని పెట్టి మనకి ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఒక్కొక్క దూత ఒక్కొక్క పని కొరకు నియమింపబడ్డది. మనకు ఆశీర్వాదం కొరకు, స్వస్థత కొరకు ఒక్కొక్క దూతకి ఇచ్చినబడినట్టే ఈ ముగ్గురు దూతలు ముఖ్యంగా మనకు బైబిల్లో కనబడతారు. మిఖాయిల్ దూత యుద్ధాని కొరకు, గాబ్రియల్ దూత సమాచారం కొరకు ఇవ్వబడింది. ఇంకా వేరే దూతలు ఉన్నప్పటికీ వాళ్ళ పేర్లను స్పష్టంగా మనకు ఈ గ్రంథాల్లో, మనం చేర్చుకున్న గ్రంథాల్లో రాయబడలేదు, పేర్లు ఇవ్వలేదు కాబట్టి ఉన్నారు అనేక మంది. ఈ సాతాను అనేవాడు మన శత్రువు, పడిపోయిన దేవదూత. సో ఈ ముగ్గురు దూతలు గురించి బైబిల్ ఎక్కువగా చెప్పబడుతుంది.